హలో ట్రాక్టర్ హార్ట్ మే సాయే. సైఫ్ అన్న ఛానల్లో కార్స్ చూస్తే మైండ్ బ్లాక్ ఆయే. ఓరయ్యో ఓరమ్మో, సైఫ్ అన్న ఛానల్లో కార్స్ తీసుకోవాలి. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ సాహెబ్ అన్నా, ఏం సంగతి, హుషారుగున్నావు కథ కార్యక్రమం అనుకుంటున్నా. ఇలా నా స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ రంగారెడ్డి డిస్టిక్ చేవెళ్ళ నుండి Alto L X I model two thousand ten model petrol version ఈ కార్ అయితే అమ్మకానికి వచ్చింది. ప్రైస్ మాత్రం వన్ ల్యాక్ ట్వంటీ చెప్తే ninety eight thousand five hundred, దాంట్లో నెగోషియబుల్. మన ఛానల్లో పెట్టినంత తక్కువలో ఎక్కడ మీకు దొరకవు ఎవ్వరు కూడా. మన ఛానల్ చూడడం వల్ల మీకు కూడా ఒక ఐడియా, నాలెడ్జ్ వస్తుంది. ఏ కారుకి ఎంత ఏంది అనేది క్లియర్గా తెలుసుకోవచ్చు. బట్ వీడియోలో పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడొచ్చు. మనకు తెలంగాణ స్టేట్ రంగారెడ్డి డిస్టిక్ చేవెళ్ళ నుండి Alto L X I model two thousand ten two thousand twenty five December వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. అంటే నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ వరకు, అంటే దాదాపు పదిహేను నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. Total company paint, non accident. But పోతే reading one lakh kilometres reading తిరిగింది. సెంట్రల్ లాకింగ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, పెన్ డ్రైవ్ ఆప్షన్ ఉంది. టైర్స్ వచ్చేసి ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వాల్యూ లేదు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. One lakh twenty thousand expect చేసిర్రు. మనం ఒకటే చెప్పినాం, ఎందుకంటే ఇంకా ఫిఫ్టీన్ మంత్స్ ఆర్సీ వాల్యూ ఉంది. ఫిఫ్టీన్ మంత్స్ తర్వాత మళ్ళీ రెన్యువల్ చేయాలంటే మళ్ళీ థర్టీన్ థౌసండ్ ప్లస్ ఇన్సూరెన్స్ ఒక త్రీ థౌసండ్ సిక్స్టీన్ థౌసండ్ అవుతుంది. కాబట్టి ninety eight thousand five hundred పెడదాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. Done. Ninety eight thousand five హండ్రెడ్లో నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతాం. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ పెడతాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven pics పెట్టండి. మిడిల్ క్లాస్ కలుద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఈ వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందరూ Saif Cars లక్ష్యం. కార్ అయితే ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, have nice day. Right అన్న.
Maruti Alto L X I model two thousand ten petrol version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ హైదరాబాద్ రంగారెడ్డి డిస్టిక్ చేవెళ్ళ నుండి పెట్టిరన్న. Power steering, manual window, A C chilled ఉంది. Total company paint, non accident, one lakh kilometers reading తిరిగింది. లోపల లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. ఓకేనా? బట్ పోతే టైర్స్ వచ్చేసి ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బట్ పోతే లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, పెన్ డ్రైవ్ ఆప్షన్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. టైర్స్ ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, back sixty seventy percent tyres ఉన్నాయి. Two thousand ten two thousand twenty five December వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. అంటే ఇంకా మీకు ఫిఫ్టీన్ మంత్స్ ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, కార్ ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ ఉందంటున్నారు. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ అన్నారు, వన్ ల్యాక్ టెన్ అన్నారు, వన్ ల్యాక్ అన్నారు. మనమైతే నైంటీ ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అనేది మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే ఎక్సలెంట్ ఉందంటున్నారు. Alto L X I two thousand ten two thousand twenty five December వరకు ఆర్సీ వాల్యూ ఉంది. నెక్స్ట్ మళ్ళీ మీరు రెన్యువల్ చేసుకోవాలంటే థర్టీన్ థౌజండ్ ప్లస్ ఇన్సూరెన్స్కు త్రీ థౌజండ్ అంటే మీకు sixteen thousand sixteen thousand five హండ్రెడ్లో మీకు ఆర్సీ రెన్యువల్ అవుతుంది. ఫైవ్ ఇయర్స్ వ్యాలిడ్ వస్తుంది. బట్ పోతే వన్ ఇయర్ ఇన్సూరెన్స్ వస్తుంది. బ్యాక్ స్పీకర్ కూడా ఉంది చూడొచ్చు. సౌండ్ సిస్టమ్ ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Front seal tyres, back sixty percent tyres ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. ఓకేనా? కార్ అయితే ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total complete check చేసి నచ్చితేనే తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకి మనం ప్రిఫరెన్స్ ఇస్తాం. Below fifty thousand, below one lakh, below one lakh, below two three lakhs లోపు కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven pics పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి పెంచడమే Saif Cars World లక్ష్యం. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే అన్న, ఉంటా. Right, best of luck. ఏమైనా అయితే good morning, good morning, good morning.